ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
సచివాలయ సిబ్బంది ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళతో ఈరోజు అంగన్వాడీ సెంటర్లు నడుపుతామని చెప్పేసి మొండిగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇది దుర్మార్గమైన ఆలోచన. ఈ దుర్మార్గమైన ఆలోచన విరమించుకోకుంటే మేమైతే ఏ రకంగా ఇప్పుడు బాధపడుతున్నామో మార్చిలో నీ పరిస్థితి కూడా నిన్ను ఇంటికే పరిమితం చేస్తామని చెప్పేసి ఈ రోజు వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికైనా వైసీపీ ప్రభుత్వం మేల్కొని అంగన్వాడీ సమస్యలు పెద్ద పెద్ద గొంతెమ్మ కోరికలు అడగడం లేదు, లేదు మీరు దోచుకునే భూములు అడగడం లేదు, మీరు దోచుకున్నటువంటి ఇసుక అడగడం లేదు, మీరు అక్రమంగా సంపాదిస్తున్న దాన్ని కూడా మేము అడగడం లేదు. కేవలము మేము పని చేస్తున్నాము, మా కుటుంబాలు బతకాలంటే సుప్రీంకోర్టు చెప్తా ఉంది 26,000 రూపాయలు వేతనం ఇస్తే గానీ ఆ కుటుంబం బతకదని. ఆ రకంగా మేము 26,000 రూపాయలు వేతనం అడుగుతున్నాం. కేవలం మీరు మొండిగా ముందుకు పోతున్నారు. రిటైర్మెంట్ టైంలో అంగన్వాడీ టీచర్ రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత పని చేయలేని టైంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతా ఉన్నాము. కేవలం ఇవన్నీ పరిష్కారం చేయకుండా నువ్వు వీళ్ళని ఇంటికి సాగనంపుతాము, నేను వేరే వాళ్ళతో సెంటర్లు నడుపుతా అంటే నిన్ను కూడా నీ ప్రభుత్వాన్ని కూడా మేము వేరే వాళ్ళతో మేము నడుపుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మా సమస్యలు శాంతియుతంగా పరిష్కరించాలని ఈ రోజు చాలా సెంటర్లన్నీ కూడా రూరల్ ప్రాంతంలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు స్టేషన్ దగ్గర వచ్చి ఆందోళన కార్యక్రమం చేసి ఎస్ఐ గారికి వినతిపత్రం ఇచ్చినాం. ఎస్ఐ గారు ఒకటే చెప్తున్నారు, పైన ప్రభుత్వంతో మాట్లాడి ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ప్రభుత్వ మ్యాటర్ కదా ఇది, మేము వెంటనే చర్యలు తీసుకునేదానికి లేదంటున్నారు. లేదు, ఈ ప్రభుత్వ అధికారులైనా కూడా తాళాలు పగలగొట్టడానికి ఎవరిచ్చారు అధికారం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. రేపు నేను జడ్జి గారికి కూడా దీని మీద కంప్లైంట్ ఇస్తాను. మేము శాంతియుతంగా మా కుటుంబం మా కడుపులు గాలి ఆందోళన చేస్తా ఉంటే జీతాలు పెంచమని ఈ రకంగా మీరు దుర్మార్గంగా తాళాలు పగలగొట్టి సెంటర్లు ఓపెన్ చేయడం మంచిది కాదని చెప్పేసి రేపు జడ్జి గారు కూడా కంప్లైంట్ ఇస్తాం. ఎస్ఐ గారు దీనిపైన కేసు నమోదు చేయకపోతే మళ్ళా తిరిగి మేము 2 రోజుల తర్వాత ఇదే స్టేషన్ దగ్గర ధర్నా చేయాల్సి వస్తుంది ఈ రోజు మాదిరి అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం.